నమస్తే వెల్కమ్ టు ప్రభాత్ న్యూస్ అక్రమ వలసదారులకు సంఖ్యలు వీడియో పోస్టు చేసిన వైట్ హౌస్ అమెరికాలోని అక్రమ వలసదారులను వారి స్వదేశాలకు తిప్పి పంపిస్తున్న ట్రంప్ ప్రభుత్వం ఈ క్రమంలో వారికి సంఖ్యలు వేయడంపై అభ్యంతరం తెలుపుతున్న పలు దేశాలు భారత్కు తీసుకొచ్చిన అక్రమ వలసదారులకు సైతం సంఖ్యలు వేసిన అమెరికా మిలిటరీ ఈ నేపథ్యంలోనే అక్రమ వలసదారులను హెచ్చరించేలా ఓ వీడియోను పోస్టు చేసిన వైట్ హౌస్